Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
హెచ్చరించిరి. ఈ మాట చూడండి, అనేకమైన శ్రమలు, అనేకమైన శ్రమలు క్రైస్తవ జీవితంలో, రక్షించబడిన వ్యక్తి జీవితంలో ఎన్నో అనేకమైన శ్రమలు వచ్చినా కూడా నువ్వు నిలబడగలిగిన వ్యక్తిగా ఉండాలి. ఆ రక్షణ గుర్తు, ఆ మారు మనసు గుర్తు. ఎందుకు ఈ శ్రమలు నీ చుట్టూ వస్తాయి తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఈ లోకము నీతిమంతుని సహించలేదు. పరిశుద్ధంగా జీవిస్తే ఈ లోకం ఓర్చుకోలేదండి. యథార్థంగా దేవునితో కలిసి నడిస్తే సాతాను ఓర్చుకోలేదు. కాబట్టి మన జీవితంలో ఎన్ని భయంకరమైన శ్రమలు వచ్చినా నువ్వు స్టామినాతో నిలబడే వ్యక్తిగా ఉండాలి. అది రక్షించబడిన, నిజముగా మారు మనసు పొంది లేఖనములను పరిశోధించేటువంటి వ్యక్తి జీవితంలో జరిగే ఒక బలమైన కార్యం ఏదన్నా ఉందంటే, దేవుని వాక్యం యందు నమ్మిక ఉంచి వాక్యానుసారంగా జీవించుటకు ఎన్ని శ్రమలు తన జీవితంలో వచ్చినా, మాట మార్చి చెప్పమంటే ఏది తన జీవితంలో ఉన్నా ఉండకపోయినా ఆ ఇరుకు మార్గము గుండానే ప్రయాణం చేయాలి కానీ విశాలమైన మార్గం గుండా కాదండి. ఆ యొక్క ఇరుకు మార్గము నా మార్గము అని గ్రహించిన వ్యక్తిగా ఉంటాడు లేఖనములను పరిశీలించినప్పుడు. ప్రియమైన బిడ్డలారా, శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, వ్యతిరేకతలు వస్తాయి. అయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, నా నామము నిమిత్తమును దూషించి నిందించి నీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా నువ్వు సంతోషించి గంతులై, నీది పరలోక రాజ్యము. ఇవన్నీ కూడా దేవుని ప్రవచనాలు నీ జీవితంలో నెరవేర్చబడుతూ ఉంటాయి. నువ్వు చక్కగా దేవుని కొరకు నిలబడ్డం మొదలు పెడితే. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. ఎందుకంటే నీకు ఇచ్చిన రక్షణ చాలా గొప్పది ప్రియమైన బిడ్డలారా. నిన్ను దేవుడు నిలబెట్టాలనుకున్నాడు, నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు, దేవుడు నిన్ను ఎంచుకున్నాడు. దేవుని కృప నీకు మాత్రమే ప్రత్యక్షమైంది కాబట్టి నిన్ను దేవుడు ఘనపరచాలనుకున్నాడు. నిన్ను దేవునికి అప్పగించుకున్నట్లయితే నీ ద్వారా దేవుని కొరకు శ్రమపడిన వ్యక్తిగా పేరుంటదండి. అపోస్తులైన పౌలు రక్షించబడిన తరువాత ఎన్ని శ్రమలైనా తట్టుకున్నాడండి, ఎన్ని అవమానాలైనా తట్టుకున్నాడండి, ఎన్ని నిందలైనా తట్టుకున్నాడు. ప్రియమైన బిడ్డలారా, అపోస్తులైన పౌలు తన జీవితంలో తీసుకున్న అద్భుతమైన నిర్ణయం ఏం తెలుసా?
చావు ద్వారా అయినా బ్రతుకు ద్వారా అయినా ఏ రక్షణ అయితే నేను పొందుకున్నానో ఆ యేసుక్రీస్తు కలువరి సిలువలో బలియాగముగా మార్చబడింది, వ్యర్థము కాకూడదు, దాన్ని పొందుకొనుటకు నేను సమస్తాన్ని పెంటగా ఎంచుకున్నానని తీర్మానం తీసుకున్నాడు. ఒక ఛాలెంజింగ్తో కూడిన తీర్మానం. ఈరోజు రక్షించబడిన తర్వాత ఒక ఛాలెంజింగ్తో కూడిన తీర్మానాన్ని నువ్వు ఎప్పుడైతే తీసుకొని యేసు ప్రభుతో అడుగులు వేయడం మొదలు పెడతావో ప్రియమైన బిడ్డలారా, నీ జీవితము జయ జీవితము, నీ జీవితము ఆశీర్వదించబడిన జీవితం, నీ రక్షణ ఒక ఒరిజినాలిటీ కూడిన రక్షణ, నీ మారు మనసుకు ఒక ప్రత్యక్షత ఉంది. ఎందుకు తెలుసా? నువ్వు లొంగని వ్యక్తివి. మారు మనసు పొందుకున్న తర్వాత లోక సంబంధమైన వాటి విడిచిపెట్టావు, పరలోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టావు. ఈ లోకములో స్వస్థ బుద్ధితో యేసుని వెంబడించాలి, ఒక నీతివంతమైన జీవితం జీవించాలని ఒక బలమైన తీర్మానం తీసుకున్నావు. కాబట్టి నీ జీవితానికి ఒక ప్రత్యక్షత ఉందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియ బిడ్డలారా, ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాము. మార్కు సువార్త 4:17 చదువుకుందాం. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమలైనను హింసలైనను కలగగానే వారు అభ్యంతరపడుదురు. ఆమేన్ చెప్దామా? కొందరి జీవితం ఎలా ఉంటది అంటే ప్రియులారా, రక్షించబడిన తర్వాత లేఖనములో వ్రాయబడిన మాట చొప్పున జీవించాలి అంటే కొంతమంది జీవించరని దేవుని వాక్యం చెప్తుందండి. ఎవరు వాళ్ళు అంటే నిజముగా రక్షణ పొందని వాళ్ళు. మళ్ళీ చెప్తున్నా, నిజముగా రక్షణ పొందని వాళ్ళు లోక సంబంధమైన వాటి వైపు దృష్టి కలిగి దేవునిలో ఉన్నట్లుగా ఉన్నవాళ్ళు. వీళ్ళు ఎప్పుడు తొలగిపోతారు దేవునిలో నుంచి అంటే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, చూడండి, వారిలో వేరు లేనందున అంటే వారిలో మేము ఏ విధము చేతనైనా కూడా దేవుని వాక్యానుసారంగా జీవించి పరలోకాన్ని చూస్తాము, ఈ లోకంలో పరిశుద్ధంగా జీవిస్తాము, రెండోది వాక్యానుసారంగా దేవునికి లోబడతాము అనేటువంటి లోతు లేనందున, వేరు లేనందున, లోతు లేనందున క్రైస్తవ జీవితం ఒక లోతైన జీవితం అండి. ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని నిబంధనలు, ఎన్ని అవమానాలు వస్తాయో అంతగా ఆ వ్యక్తులు ఏరుగలిగిన వారే లోతుకెళ్ళి దేవుని చిత్తం చేయుటకు శక్తివంతమైన వ్యక్తులుగా ఉంటారు. ఈ లోక సంబంధమైన శ్రమలకు, బాధలకు, నిందలకు, అవమానాలకు మాట మార్చి చెప్తే రోగానికి, ఇంకా మళ్ళా మాట మార్చి చెప్తే చావు కూడా భయపడిన వాడే నిజమైన క్రైస్తవుడు. చావు కూడా భయపడరండి. ఇక్కడ చనిపోతే పరలోకంలో ఉంటా, నా దేవుని గురించి నాకు తెలుసు, నేను యేసు రక్తంతో కడగబడినా అని ఒక ఛాలెంజింగ్తో చెప్పగలిగిన వారే క్రైస్తవులు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ లేఖనాన్ని మనం గమనించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, దేవుని యొక్క రక్షణ పరిపూర్ణంగా పొందని వారి గురించి నేను మాట్లాడుతున్నాను. పొందిన వారి యొక్క జీవితంలో ఒక ప్రత్యేకమైన జీవితంగా దేవునికి సాక్షిగా ఉండాలని మాట్లాడుతున్నాను. అయితే ప్రియమైన బిడ్డలారా, ఆ యొక్క లేఖనములలోని శక్తి గ్రహించని వ్యక్తి జీవితం గురించి నేను మాట్లాడుతున్నానండి. ఈ మాట చదువుతూ ఉన్నప్పుడు నీకు ఒక మాట నేను చెప్తాను ప్రియమైన బిడ్డలారా. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరైతే నేను చెప్పదలుచుకోలేదు, కానీ ఆ వ్యక్తి ఏమంటాడు తెలుసా? అన్నా, చెప్పు బ్రదర్, మేము అన్ని తెలుసన్నా, మాకు వాక్యం తెలుసన్నా, దేవుడి గురించి తెలుసన్నా, అన్నీ తెలుసన్నా, కానీ మేము భయంతో దేవునికి లోబడి దేవునికి ఇష్టకరంగా జీవించలేకున్నాం. కానీ అన్నా అన్నా చాలా బాధ అనిపిస్తుంది అన్నా. ఏంటి అంటే, ఈ వచనాన్ని నాకు దేవుణ్ణి నమ్ముకున్న తొలి దినాల్లో ఆ వ్యక్తి చెప్పాడండి. ఏ మాట చెప్పాడు తెలుసా? ఇదే మాట. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమలు హింసలు కలగగానే వారు అభ్యంతరపడుదురు. మేము మళ్ళీ తొలగిపోతున్నామన్నా, ఏదో అనుకుంటామన్నా, జయించాలనుకుంటామన్నా, కానీ మళ్ళీ మాకు అది ఇది ఇంకొకటి ఇంకొకటి అంటే తొలగిపోతామన్నా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, నువ్వు నిజముగా రక్షించబడినావు అంటే ఈ భూమి మీద తొలగిపోయే వ్యక్తిగా ఉండడం దేవుని చిత్తం కాదు. అందుకే నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, ఏవి నిన్ను పరీక్షించుటకు నీ జీవితంలోకి వచ్చినా కూడా అవి నిన్ను శోధించి విడిచిపోవాలే కానీ వాటితో కలిసి నువ్వు లోకంలోకి వెళ్ళిపోయే వ్యక్తిగా ఉండకూడదు. ఒక శ్రమ వచ్చిందంటే ఆ శ్రమలో ప్రభువుని విడిచిపెట్టే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. ఒక బాధ వచ్చిందంటే ఆ బాధలో ప్రభువుని విడిచిపెట్టే వ్యక్తిగా ఉండకూడదు. ఒక నింద వచ్చిందంటే ఆ నిందలో ప్రభువుని విడిచిపెట్టే వ్యక్తిగా ఉండకూడదు. ఆ నిందలు, బాధలు, శ్రమలు నీ జీవితంలోకి వచ్చినప్పుడు అవి నీకు ఘనతను తీసుకొని వస్తాయి కానీ ఘనహీనతను తీసుకురావండి. కానీ నిజముగా మారు మనసు అనుభవం కలిగిన వ్యక్తి అయితే దేవుడి వాక్యం చెప్తుంది, దేవుని మటుకు విడిచిపెట్టండి. ఈ మాట మరొకసారి మనం చదువుకుందామా? కొంతమంది జీవితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా జీవజల ఊటనైన ప్రభువుని విడిచిపెడతారు, ఏ విధంగా పరలోకాన్ని విడిచిపెడతారు, ఏ విధంగా నీతివంతమైన జీవితాన్ని విడిచిపెడతారు, ఏ విధంగా నీ కొరకు కలువరి సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన దేవుని కృప నీకు వస్తే ఆ కృపను వ్యర్థపరుచుకుంటారో చూద్దాం. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం వారు నిలుతురు గాని వాక్యం నిమిత్తము శ్రమలైనను హింసలైనను. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. దేవుడి వాక్యం ఇలా ఉండమన్నాడు అని చెప్పి అందులో లేఖనములో రాయబడిన తర్వాత ఆ మాటకు కట్టుబడి నువ్వు జీవించడం మొదలు పెడితే నీ జీవితంలోకి శ్రమలు హింసలు రెండు వస్తాయి. అవి రెండు నిన్నొచ్చి నీకు ఘనతను ఇస్తాయి, ఖ్యాతిని ఇస్తాయి, గొప్పతనాన్ని ఇస్తాయి. అవి రెండు నీ జీవితంలోకి వచ్చినప్పుడు నువ్వు ప్రభువుని విడిచిపెట్టినట్లయితే నువ్వు రక్షణను కోల్పోతావు, పరలోకాన్ని కోల్పోతావు, మారు మనసును కోల్పోతావు, ఈ లోక సంబంధమైన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. దేవుడి చిత్తము నీ జీవితంలో జరగదు. రెండోది, నువ్వు లోక సంబంధమైన వ్యక్తిగా ఉంటావు. మూడోది, నీ జీవితంలో నీవు పరలోక సంబంధమైన వ్యక్తిగా ఉండవు, కానీ ఈ లోక సంబంధమైన వ్యక్తులుగా నువ్వు జీవిస్తూ నరకానికి పాత్రుడిగా నువ్వు ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, దేవుడి నుంచి తొలగిపోతున్నావు అంటే అయిపోయింది ప్రియమైన బిడ్డలారా. ఇంకేముందంటే ఒరిజినాలిటీ మనలో లేదు అని.
ఈ శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఎందుకు వస్తాయంటే నిన్ను పరీక్షించడానికే. నువ్వు లేఖనములు యందు విశ్వాసం ఉంచినట్లయితే ఇవి నిన్ను ఏమి ఎప్పుడు కూడా ఏం చేయవండి. అవి నిన్ను శోధించినప్పుడు నీకు ఇంకా బలాన్ని తెచ్చిపెట్టిపోతాయి, అవి నీకు ఇంకా ఇంకా దీవెన తెచ్చిపోతాయి. అందుకే పేతురు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. ఏంటి ఆ మాట తెలుసా? నానా విధములైన శ్రమల గుండా మీరు వెళుతున్నప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మహానందం అంటే క్రైస్తవులకు శ్రమలు మహా గొప్ప ఆనందాన్ని తీసుకొచ్చి పెడతాయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుని విడిచిపెట్టే వారిగా ఉండడం దేవుని చిత్తము కాదు. నిజముగా రక్షించబడిన వ్యక్తి ఎన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుని విడిచిపెట్టడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట చూడండి, యేసుప్రభు వారు ఏం చెప్పారో చూడండి, ఏం చెప్పారో చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వాక్యం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యము యందు నిలిచిన వారైతేనే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. ఆమేన్ చెప్దామా? ఈ మాట చూడండి, యేసు ప్రభు ఏమంటున్నాడు ప్రియదేవుని బిడ్డలారా? కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యం యందు నిలిచిన వారైతేనే. వాక్యం యందు నిలబడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. అందుకే వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. మారు మనసు పొందిన వ్యక్తి వాక్యము మీద, క్రీస్తు అనే బండ మీద, పునాది మీద కట్టబడిన వ్యక్తిగా ఉండాలండి. అప్పుడే అపవాది అతన్ని ఏమి కూడా చేయలేదు. ప్రియదేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి యొక్క జీవితము ఫలభరితంగా ఉంటుంది. ఎన్ని భయంకరమైన శోధనలు వచ్చినా, ఇరుకులు వచ్చినా అవి అతని జీవితంలో అతన్ని కదిలించలేవు. ప్రియదేవుని బిడ్డలారా, యోబు జీవితంలోకి ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురొచ్చున్నాయి. కానీ సమస్తము లోకంలో ఉన్నవన్నీ పోయినా కూడా యోబును కదిలించలేకపోయాయండి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయినని యోబు చెప్పినప్పుడు రెండంతల బ్లెస్సింగ్స్ పొందుకున్నాడు. యోబు రెండంతల బ్లెస్సింగ్స్ పొందుకున్నాడండి. వాక్యమునకు విధేయత కలిగినప్పుడే, వాక్యానుసారంగా జీవించినప్పుడే మనము యేసుక్రీస్తు యొక్క శిష్యులము, ఆ రక్షణకు నిజంగా మారు మనసు కలిగిన వారిగా, సాక్షి జీవితాన్ని జీవించే వ్యక్తులుగా మనం ఉంటామండి. ఆ లేఖనాన్ని పక్కన పెట్టి మనం అడుగులు వేస్తున్నామంటే దేవుని చిత్తం మన జీవితంలో ఎప్పటికీ కూడా జరగదు. ఆయన శిష్యులము కాము అంటున్నాడు యేసు ప్రభు వారు. యేసయ్య ఏమంటున్నాడంటే ప్రియమైన ఆయన శిష్యులము కాదు అంటున్నాడండి. కాబట్టి లేఖనములో మనం నిలవాలి. ఎంతోమంది రక్షించబడ్డాం రక్షించబడ్డాం అనుకుంటున్నాము, రక్షించబడ్డాం ఇక రక్షించబడ్డాం అంటున్నాము. కానీ లేఖనములో మనం నిలిచి ఉన్నామా లేదా? నీ అర్పణలు కాదు, నీ కానుకలు కాదు, నువ్వు బలలో చేయి వేసినప్పటికీ కూడా, నువ్వు ప్రతి ఆదివారం మందిరానికి వచ్చినప్పటికీ కూడా, ఇది ఛాలెంజింగ్తో కూడిన మాట.
ఎవరు నిజముగా మారు మనసు పొంది రక్షించబడిన వారు ఎవరంటే దేవుడి వాక్యం యందు నిలిచిన వాళ్ళే ఆయనకు శిష్యులైనటువంటి వాళ్ళు. నీలో వాక్యం ఉందో లేదో నువ్వు చూసుకోవాలి, వాక్యానుసారమైన జీవితం ఉందో లేదో చూసుకోవాలి. వాక్యానుసారంగా జీవితాన్ని జీవించుటకు ఒక సిద్ధమైన శక్తివంతమైన బలము కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడి ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని ఎతుకుతూ ఆయన వాక్యానుసారంగా అడుగులు వేయడం మొదలుపెట్టినట్లయితే ప్రియమైన బిడ్డలారా, నీవు నిజముగా ధన్యుడువు, ధన్యురాలువు. అంతేకాదు కానీ యేసయ్య శిష్యుడివి, శిష్యురాలివి. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. ఇంకొక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 13వ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మళ్ళీ చెప్తున్నాను, నిజముగా మారు మనసు పొంది రక్షించబడిన వ్యక్తి యొక్క జీవితంలో లేఖనములను పరిశోధించుట అనే మాట గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఇక్కడ చూడండి ఏమని రాయబడింది ఇక్కడ చూడండి. అంతం వరకు సహించు వాడెవడో వాడే రక్షించబడును. అంతం వరకు, నువ్వు చనిపోయేంత వరకు సహించగలిగిన వ్యక్తిగా నువ్వు నిలబడాలి. ఇది ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. క్రైస్తవ జీవితం ఒక రోజుతో అయిపోయేది కాదు, 2 రోజులతో అయిపోయేది కాదు, 3 రోజులతో అయిపోయేది కాదు, లేదా క్రిస్మస్ ఒక రోజు అయిపోయేది కాదు, గుడ్ ఫ్రైడే లేకపోతే కన్నా ఈస్టర్ ఇలాంటి శ్రమ దినాలు 41 రోజుతో అయిపోయేది కాదంట. నీ జీవిత కాలం అంతా కూడా దేవుడి వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును. అంటే సహించకుండా, అంటే దేవుడి వాక్యానుసారంగా లేఖనముల ప్రకారంగా నువ్వు జీవించకుండా ఉండేదానికి ఈ లోకములో సాతాను దుష్టుడు ఎంతగానో ప్రయత్నం చేస్తాడు. వాడు నీ జీవితంలో వాడు నీతో యుద్ధం చేసి వాడు ఓడిపోవాలే కానీ నువ్వు ఓడిపోకూడదు. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా సహించే వ్యక్తిగా ఉండాలా, క్షమించే వ్యక్తిగా ఉండాలా, ప్రేమించే వ్యక్తిగా ఉండాలా, శ్రమలను ఓర్చుకునే వ్యక్తిగా ఉండాలా. దేవుని చిత్తము చేయుటకు వ్యాధిలో, బాధలో, శ్రమలో, నిందలో, వేదనలో, ఆకలితో ఉన్నప్పటికీ, ఏమైనా లేనప్పటికీ, దీన స్థితిలోను సంపూర్ణమైన స్థితిలోను ప్రభువుకి మొదటి స్థానం ఇచ్చి నీ జీవితంలో ఎదురయ్యే ఎన్నో భయంకరమైన విపత్తులు, ఎన్నో ఎన్నెన్నో ఎన్నో ఎన్నో ఎంతవరకు తెలుసా, నువ్వు చనిపోయేంత వరకు ఎన్నో వాటితో నువ్వు పోరాడి పోరాడి వాటిలో ఘన విజయాన్ని పొందుకొని సహించే వ్యక్తిగా, క్రైస్తవుడిగా మార్చబడినందుకు, దేవుని చిత్తం చేయుటకు ఓర్చుకునే వ్యక్తిగా నీ జీవిత యాత్ర ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డలారా, చాలా మంది జీవితాలలో దేవుడి లేఖనములోని శక్తిని గ్రహించక డిస్టర్బ్ అవుతూ ఉంటారు, డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారండి. వాళ్ళకి ఇష్టమైన బోధ, వాళ్ళకి ఇష్టమైన పాస్టర్, వాళ్ళకి ఇష్టమైన సంఘం, లేదా వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళ చోటికి మారిపోతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం అలా చెప్పదండి. నువ్వు ఎక్కడికి పోయినా కూడా సహించగలిగిన వ్యక్తిగా నువ్వు లేకపోతే నిజమైన క్రైస్తవుడి కాదు. ఎంతవరకు సహించాలి అంటే కళ్ళు మూసేంత వరకు. నీ జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా నీ రక్షణను నువ్వు కాపాడుకుంటూ దేవుడి వాక్యానుసారంగా జీవించుటకు సిద్ధమైన వ్యక్తిగా ఉండడం దేవుని చిత్తం. నిజముగా నువ్వు రక్షించబడిన వ్యక్తివైతే అంతం వరకు, తుది శ్వాస విరిచేంత వరకు సహించేటువంటి వ్యక్తిగా ఉంటావు, క్షమించే వ్యక్తిగా ఉంటావు, ఓర్చుకునే వ్యక్తిగా ఉంటావు, ప్రేమించే వ్యక్తిగా ఉంటావు, దేవుని కొరకు రోషం కలిగిన వ్యక్తిగా ఉంటావు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నా. ఎందుకు తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? సహించలేకపోయినా, క్షమించలేకపోయినా, ప్రేమించలేకపోయినా మన రక్షణ వేస్ట్, మన రక్షణలో లేమని అర్థం. సహించలేదు అంటే ఉగ్రత మనలోంచి బయటకు వస్తుంది, కోపం మనలో నుంచి బయటకు వస్తుంది. మాట మార్చి చెబితే సాతానే మన ద్వారా ఏదైతే నష్టం జరిపించాలో జరిపిస్తుంది. సహించగలిగిన వాడైతే క్రీస్తుతో పాటు సిలువ వేయబడిన వ్యక్తి, ఓర్చుకునే వ్యక్తి, క్షమించే వ్యక్తి, నిలబడే వ్యక్తి, తట్టుకునే వ్యక్తి, దేవుని ప్రేమను చూపించే వ్యక్తి, దేవుడి చిత్తమును జరిపించే వ్యక్తి. ఆమేన్, హల్లెలూయా. నీ ఆత్మీయ స్థితి యేసుక్రీస్తు నామములో రగిలించబడి మండునుగాక. ఆమెన్. ఒక ఛాలెంజింగ్తో కూడిన జీవితముగా నీ జీవితం ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. రెండవ మాట, మొదటి కొరింథీ 11వ అధ్యాయము 2వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరు అన్ని విషయంలో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడములను గైకొంచున్నారని మిమ్మల్ని మెచ్చుకొంచున్నాను. ఆమెన్ చెప్దామా? అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన సంఘంతో, కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడండి. రక్షించబడిన వ్యక్తి సంఘములో చేర్చబడినారు. ఆ సంఘములో చేర్చబడిన తర్వాత వారి యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంది, నిజముగా రక్షించబడిన వారి యొక్క స్థితి ఏమిటి అంటే ఇక్కడ రాయబడింది, ప్రియమైన మీరు అన్ని విషయంలో నన్ను జ్ఞాపకం చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడములను గైకొనుచున్నారని మిమ్మల్ని మెచ్చుకొంచున్నాను. దేవుని ఆత్మతో నింపబడి అపోస్తులైన పౌలు రాసిన ఆ పత్రికలను, ఆ దేవుని వాక్కులను, వాగ్దానాలను, అందుకే అపోస్తుల బోధ ఎందును కట్టబడి అతుకబడి అని రాయబడింది. ఇక్కడ ఈ సంఘముతో అపోస్తులైన పౌలు చెప్తున్నాడు, మీరు ఎంత గొప్పవారండి, ఎంత మంచివారండి. ఎందుకు అపోస్తులైన పౌలు వారిని మెచ్చుకుంటున్నాడంటే ఆ సంఘములో ఉన్న వ్యక్తుల యొక్క మంచి గుణ లక్షణము ఏంటి? ఆ గుణ లక్షణం చూడండి, అన్ని విషయములో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు దేవుని సేవకుడి యొక్క మాటలు దేవుని మాటలుగా, దేవుని ఆత్మతో నింపబడి దేవుని దగ్గర నుంచి ఏ జవాబైతే పొందుకొని కొరింథీ సంఘానికి అపోస్తులైన పౌలు రాశాడో ఆ పత్రికను వారు జ్ఞాపకం చేసుకొని, చూడండి ఇక్కడ రాయబడింది, నేను మీకు అప్పగించిన కట్టడములను ఏ విధంగా ఉండాలో, రక్షించబడిన తర్వాత ఏ విధంగా ఉండకూడదో మనకున్న ఆ కట్టడములను చూడండి, ఆ కట్టడములను గైకొనుచున్నారని మిమ్మల్ని మెచ్చుకొంచున్నాను. గైకొనుచున్నారని ఎంత గొప్ప అద్భుతమైన మాట అండి. మనము మన జీవితంలో దేవుని కట్టడములను విడిచిపెట్టేటువంటి వారిగా ఎప్పుడు కూడా ఉండకూడదండి. గైకొనేటువంటి వారిగా ఉండాలి. రక్షించబడిన వ్యక్తి యొక్క జీవితంలో దేవుడి కట్టడములో నిర్లక్ష్యం ఎప్పుడు కూడా చేయకూడదు. ప్రియమైన బిడ్డలారా, నీ రక్షణకు సాదృశ్యము, నీ రక్షణకు గుర్తు ఏదైనా ఉందా అంటే దేవుని కట్టడములను గైకునేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. తర్వాత ఏదైనా కూడా. అందుకే యేసు ప్రభువు మొదట నా నీతిని రాజ్యాన్ని వెతుకు, నీకేం కావాలనో నేను ఇస్తా అన్నాడండి. ఆయన కట్టడములను నువ్వు ఏ రోజు కూడా విడిచిపెట్టకుండా ఆ కట్టడ ప్రకారంగా నేను అడుగులు వేస్తున్నానా లేదా, నా జీవితం అలా ఉంటే ఎంతో దీవెనకరంగా ఉంటుంది, దేవుడు నన్ను ఇంకా గొప్ప స్థితిలో పెడతాడు అని గుర్తెరిగి ఆయన రక్షణ కింద ఆయన లేఖనములకు లోబడి ఆ లేఖనములకు విధేయత చూపించి ఆ లేఖనముల ప్రకారంగా నువ్వు జీవించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, ఆ రక్షణ నిజమైన రక్షణ. లేఖనములను దాటి అన్కంట్రోల్లోకి వెళ్ళిపోయి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడి రక్షణను మనం నిర్లక్ష్యం చేసుకున్న వ్యక్తులమని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, దేవుని కట్టడములకు విధేయత కలిగిన వారే దేవుని రక్షణను పొందుకున్నవారు. దేవుని రక్షణను పొందుకున్నవారు దేవుని కట్టడాలకు లోబడి ఉంటారు. రక్షణను నిర్లక్ష్యం చేసేటువంటి వారి జీవితాల గురించి అది ఒక భయంకరమైనటువంటి పరిస్థితి. ప్రియమైన బిడ్డలారా, దాని గురించి నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. కానీ దేవుడు నీకు ఇచ్చిన రక్షణను అది వెండి, వజ్రాలు, వైడూర్యాలు, ఈ లోకములో సిరి సంపదలు, మణిమాణిక్యాలు, వజ్ర వైడూర్యాల కాడికి అది ఇంకా ఎంతో ఘనమైనది. ప్రియమైన బిడ్డలారా, అంతకు మించింది ఇంకా లోకంలో లేదు. ఎందుకంటే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు రక్షించబడే ఒక మంచి జీవితం జీవించినప్పుడే మనం పరలోక సంబంధమైన వ్యక్తులుగా పరలోకానికి ఎత్తబడతామండి. రక్షణను కోల్పోయినట్లయితే, రక్షణను నిర్లక్ష్యం చేసినట్లయితే, ఆ రక్షణ పొందుకుడు కూడా ఆ రక్షణకు అనుగుణంగా జీవించకపోతే, ఒక మాటగా చెప్పాలంటే మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం, మన పరలోకాన్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం. ఈ కృప, దేవుడి కృప, అది ఎవరికి వచ్చిందో వారు ధన్యులు. ప్రియమైన బిడ్డలారా, ఆ ధన్యులు, ఆ ధన్యులు, ఆ ధన్యులు. ఆ ధన్యకరమైన జీవితాన్ని నువ్వు ఎప్పుడు నీ జీవితంలో మిస్ చేసుకోకూడదని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, చివరి చిన్న మాట, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను మీతో పంచుకుంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, మొదటి పేతురు 2వ అధ్యాయము 7వ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనము కృపను పోగొట్టుకున్న వారమా, కృపను పట్టుకున్న వారమా? కృపను పోగొట్టుకున్న వారమా, కృపలో ఉన్నవారమా, కృప చొప్పున జీవించిన వారమా, కృపను అనుభవించిన వారమా? ఈ మన తరములో మనకు దేవుడిచ్చిన ఆ గొప్ప కృపను మనము జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ బిడ్డలారా. ఇక్కడ రెండు మాటలు రాయబడి ఉన్నాయి. ఈ రెండు మాటలు నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఏంటి మాట చూడండి. విశ్వసించుతున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. చూడండి, దేవుని లేఖనములను మనము గుర్తెరిగి రక్షణ పొందుకున్న తర్వాత మనకు దేవుడంట అమూల్యమైన వాడు. ఈ రక్షణ మనకు మాత్రమే దొరికింది. దేవానికి వెలకట్టలేని స్తోత్రాలు ప్రభువా అని ఆయన్ను నిండు మనసుతో ఆరాధించి హృదయములో ప్రతిష్ఠించుకుని జీవిస్తాం. చూడండి, అమూల్యమైన దేవుని తర్వాతే మనకి ఏదైనా అమూల్యమైన వాడని రాయబడింది. చూడండి, విశ్వసింపని వారికైతే ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాలి, రెండు అండర్లైన్ చేసుకోవాలి, రెండు అండర్లైన్ చేసుకోవాలి. ఈ రెండు మాటలు మీరు అండర్లైన్ చేసుకొని మీరు జీవించే జీవితం మీద ఆధారపడి ఉంది ప్రియమైన బిడ్డలారా. చూడండి, విశ్వసింపని వారైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిదిరో అదే మూలకు తలరాయి ఆయను. ఆమేన్ చెప్దామా? మరియు అది అడ్డురాయిను అడ్డుబండయు ఆయను. చూడండి, ఈ మాటలు మనం గమనించినట్లయితే ఇల్లు కట్టువారు ఏ రాయిని నిషేధించారో అదే మూలకు తలరాయి. నీ జీవితంలో ఈ యేసుక్రీస్తు అనే ఈ బండను, ఆ రాయిని నువ్వు తొలగించినట్లయితే, పక్కన పెట్టినట్లయితే, నిషేధించినట్లయితే నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, అదే మూలకు తలరాయి. ఒకరోజు వస్తుంది, నేను ఎందుకు యేసు ప్రభుని విడిచిపెట్టాను, ఎందుకు యేసు ప్రభు నాకు తెలుసు కూడా నేను లెక్క చేయలేదు, ఎందుకు వాక్యానుసారంగా జీవించలేదు, ఎందుకు నా జీవితము ఒక అద్భుతమైన జీవితంగా లేదు అని ఒకరోజు నువ్వు బాధపడినప్పుడు నీకు అనిపిస్తుంది, అన్నీ వెళ్ళిపోతాయి ఈ లోకంలో నిన్ను విడిచి, నిన్ను ఒక అపవిత్రుడిగా మార్చి, నిన్ను ఒక వేదనకరమైన వ్యక్తిగా మార్చి. ఎందుకు తెలుసా? నీవు జీవించిన జీవితాన్ని బట్టి ఈ లోకములో క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తా అన్నాడు నా యేసయ్య. ఆ క్రియలు వచ్చినప్పుడు తట్టుకోలేవు, అయితే అప్పుడైనా నువ్వు బాధపడతావు, నేనెందుకు అమూల్యమైనటువంటి ఆ యేసుక్రీస్తుని విడిచిపెట్టి ఆ కృప నాకు వచ్చినప్పుడు లెక్క చేయలేదని బాధపడతావు. రెండోది ప్రియమైన బిడ్డలారా, నువ్వు గుర్తుపెట్టుకో, పరలోకానికి వెళ్లకుండా నీ క్రియలను బట్టి నరకానికి వెళ్ళేటప్పుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఎదుట నిలబడినప్పుడు ఆ రోజు బాధపడతా అంటావు, ప్రభువా ఈ లోకంలో ఎంతోమంది నాకు యేసు ప్రభు గురించి చెప్పారు, నేను లెక్క చేయలేదు ప్రభువా, నేను నిరాకరించాను, నేను తృణీకరించాను, నేను లెక్క చేయలేదు అని ఆ రోజైనా నువ్వు బాధపడతావు. ఎందుకంటే ఈరోజు కృప నీ దగ్గరకు వచ్చింది. మూలకు తలరాయి, నీ జీవితానికి పరలోకం తీసుకెళ్లే దేవుడు ఆయనే, నిన్ను పరిశుద్ధుడిగా మార్చే దేవుడు ఆయనే, నిన్ను నీతిమంతుడిగా మార్చే దేవుడు ఆయనే, నిన్ను యథార్థవంతుడిగా మార్చే దేవుడు ఆయనే. ఆయన మార్గము రాజమార్గము. ఆ రాజమార్గాన్ని నువ్వు తృణీకరించుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, ఆ జీవితము ఎంతో బాధాకరంగా ఉంటుంది. ఈరోజు ధైర్యంగా చెప్తున్నా, ఒకవేళ నా జీవితంలో నేను యేసుక్రీస్తుని ఎరగకుండా ఉన్నట్లయితే ఏ పాపానికి నా జీవితం కొట్టుకుని పోయి నా జీవితం ఈ పాటికి ఖతం, ఏమైపోయావో అని కూడా తెలియదు. నన్ను నేనుగా చంపుకోవాలనుకున్నా, ఎలా చచ్చిపోవాలని ఎన్ని రకాలుగా ఆలోచన చేస్తానండి. ఎందుకు? నా క్రియల చొప్పున ప్రతిఫలం నా మీదకి వచ్చినప్పుడు ఆ క్రియల ప్రతిఫలాన్ని తప్పించుకోలేకపోయాను, ఆ క్రియలు లోకములో మానలేకపోయాను, నీతి మార్గం ఎరుగక ఇష్టానుసారంగా జీవించడం మొదలుపెట్టాను. అయితే కృప నా మీదకి వచ్చింది. ఆ కృపను నేను కోల్పోకుండా వేటినైనా కూడా పెంటతో పెంచుకుంటూ దేవుని మార్గాన్ని నేను కనుగొన్నాను. కాబట్టి ఈరోజు నేను మీకు దేవుని వాక్యాన్ని చెప్పే స్థితిలో నా ప్రభు పెట్టాడండి. ఒకవేళ దేవుడు నన్నే కన్నా విడిచిపెట్టి ఉంటే, ఒకవేళ ప్రభు నన్నే జ్ఞాపకం చేసుకోకుండా ఉంటే, ఒకవేళ నేను రక్షణను ఏదో పొందుకున్నట్టుగా పొందుకొని ఏదో స్వస్థత కావాలి, విడుదల కావాలి, అద్భుతం కావాలని వచ్చి అది పొందుకొని ప్రభువుని విడిచిపెట్టినట్లయితే ఈరోజు నిలబడేవాడిని కాదు ప్రియదోని బిడ్డలారా. ఈరోజు ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట ప్రభు నీకు చెప్పాడు. ఇది నీ జీవితానికి సంబంధించింది. నీ రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట రాయబడింది, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన ఎడలా. ఆమేన్. అన్నిటికాడికి ప్రాముఖ్యమైన రక్షణను ప్రతినిత్యము కాపాడుకుంటూ, లేఖనములను పరిశోధిస్తూ, లేఖనానుసారంగా నేను జీవిస్తానని ఒక బలమైన తీర్మానం తీసుకొని ఆ లేఖనముల ప్రకారం జీవించుటకు ఒక సిద్ధమైన తీర్మానం నువ్వు తీసుకున్నట్లయితే పరలోక రాజ్యములో నీకు ఒక గొప్ప స్థానం ఉంటుంది. ఈ భూమి మీద నీ రక్షణను కాపాడుకున్న వ్యక్తిగా ఉంటావు. ఈ లోకములో తల ఎత్తుకునే వ్యక్తిగా ఉంటావు. ఎన్ని శ్రమలు కూడా నిన్ను ఏమీ చేయలేకుండా అవి నీ మీదకు వచ్చి విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు దేవునికి మహిమ తెచ్చే గొప్ప వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వెలకట్టలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నిజముగా రక్షించబడిన వ్యక్తి యొక్క హృదయములో లేఖనముల యొక్క దాహం ఉంటుందని నువ్వు మాట్లాడవు నాయన. లేఖనములను రక్షించబడిన వ్యక్తి లేఖనములను శోధిస్తాడని, లేఖనములను గ్రహిస్తాడని, లేఖనానుసారంగా తన జీవితాన్ని కట్టుకుంటాడని, లేఖనములను తండ్రి తన ఎదుట పెట్టుకొని అడుగులు వేస్తాడని నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, నిజముగా రక్షించబడిన వ్యక్తి రా ప్రభువా, అయ్యా లేఖనానుసారంగా నాయన ఎన్ని శ్రమలు, నిందలు, అవమానాలు, విరోధములు, వ్యతిరేకతలు వచ్చినా ప్రభువుని విడిచిపెట్టగా నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా పాప క్షమాపణ పొందుకొని ఆ కలువరి శిలువ బలియాగానికి సాక్షిగా నిలబెడతారని నువ్వు మాట్లాడిన మాటను బట్టి నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్న ప్రభా. నిజముగా రక్షించబడిన వ్యక్తి యొక్క ఆత్మీయ పోరాటం అంతం వరకు తండ్రి సహించే వ్యక్తిగా, క్షమించే వ్యక్తిగా ఉంటాడు నువ్వు మాట్లాడినందుకే నీకు స్తోత్రము నాయన.
నిజముగా రాజా, నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. ఈ దినమున వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో పరిశుద్ధాత్మ బలమైన కార్యములు జరిపించమని వేడుకుంటున్నా తండ్రి. ఆత్మతో నింపండి, శక్తితో నింపండి, బలముతో నింపండి, అభిషేకంతో నింపండి నాయన. వారికి నూతన శక్తి వారి మీదకి దిగి వచ్చురాలు నాయన. వారి నూతన అభిషేకం వారు పొందుకుందురుగాక నాయన. తండ్రి, నీ బిడ్డలు అనేకులకి దీవెనకరంగా మార్చండి నాయన. పరలోక సంబంధమైన బిడ్డలకు నిలవబెట్టండి తండ్రి. ఈ భూమి మీద నాయన దేవునికి ప్రతిష్ఠ చేయబడిన దేవుని జనాంగముగా రాజా నిలవబెట్టి సకల విధములైన దీవెనలతో నీ బిడ్డలు ఆశీర్వదించి నీ బిడ్డలకి ఇచ్చిన రక్షణ ద్వారా నాయన నీవు మాత్రమే మహిమ పొందుకొని నీ బిడ్డలను తండ్రి ఘనపరచమని, ప్రతిష్ఠ చేయబడిన బిడ్డలుగా పేరును బిడ్డలకు అనుగ్రహించమని నాయన క్రీస్తు యొక్క కృప ద్వారా వారు వర్ధిల్లుదురుగా కాని యేసు నామములో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.